Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.